సీజన్కు అనుగుణంగా సమయానుకూలంగా నీటిని అందిస్తున్నారు రాజేందర్ రెడ్డి. పొలంలో తేమను నిల్వ ఉంచేందుకు ఎప్పుడూ ఒక ఫీటు మల్చింగ్ ఉండేలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. తద్వారా నీటి వినియోగం పెద్దగా ఉండదని, తక్కువ నీటితోనే పంటలు పండించుకోవచ్చునని అంటున్నారు. వడగాలులు వచ్చినప్పుడు పంటపై ప్రభావం చూపకుండా పొలం చుట్టూ కొబ్బరి, వెదురు చెట్లను పెంచుతున్నారు. వర్షాకాలంలో నీరు చేనులో నిల్వ ఉండకుండా ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటున్నారు.
ఈ సిస్టంలో వాటర్లు వర్షాధారంగా చేయాలంటే కొంచెం ఇబ్బందులు ఉంటాయి. మల్చింగ్ బాగా ఎక్కువగా మెయింటైన్ చేసుకోవాలి. మల్చింగ్ అంటే వన్ ఫీట్ మల్చింగ్ టోటల్గా ఎక్కడ చూసినా వన్ ఫీట్ ఉండేట్టు చేసుకుంటే వర్షాధారంగా అరటి కూడా పండించుకోవచ్చు. వడగాలుకి చు ఆపుకోవడానికి చుట్టూతా ప్రొటెక్షన్గా మనం ఈ ఈ కొబ్బరి చెట్లు వీటితో పాటు ఇంకా వేరే చెట్లు అంటే ఈ వెదురు చెట్లు ఆ చివర ఉన్నాయి, వెదురు చెట్లు అవి వేసుకుంటే వడగాలులు ఆపుతుంది. ఆపితే అట్లా టెంపరేచర్ ఎక్కువ వేడిగాలులు చేలోకి రాకుండా చూసుకుంటే మనం వర్షాధారం కూడా పండించుకోవచ్చు.